ఇది కోట ద్వారము స్టార్టింగ్ అండి. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాము. ఇది కోనేరు కావచ్చు. మన కోట ద్వారానికి లోపలికి వెళ్ళే ద్వారానికి ఎడమ సైడున ఉంది.
కొత్తగా చూసేవారు మా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది Chitradurga కోట. ఇక్కడ చూడండి స్నేక్ ఎలా ఉందో, లోపలికి వెళ్ళే తోవ కూడా అలానే ఉంటుంది.
ఈ కోటను చాళుక్యులు, రాష్ట్రకూటులు, హొయసలులు మరియు రాజవంశస్థులు 17 మరియు 18వ శతాబ్దంలో నిర్మించారు. ఇది మన హైదరాబాద్కి 500 కిలోమీటర్ల దూరంలో ఉన్నది.
పెద్ద పెద్ద రాళ్ళుతోని ఇంత పెద్ద గోడ ఉంది ఇక్కడ. మా పిల్లలు ముందు నడుస్తూ ఉన్నారు. ఇలా గోడలకు చిత్రీకరించారండి అప్పుడు ఆ కాలంలో. ఏం చేస్తున్నారు మీరిద్దరు? ముందర పాము బొమ్మ ఉంది కదా, అది ఎలా వంకలు వంకలు ఉందో ఇది కూడా అలాగే ఉంది. ఇదొక టర్నింగ్.
ఈ కోటని చిత్రదుర్గని చిత్రకళాదుర్గ అని కూడా పిలుస్తారండి.
ఇది వచ్చేసి ఫస్ట్ ద్వారము. అది మ్యాప్ అండి మొత్తము. ఇదే ఎప్పటికీ తెరిచి ఉండే ద్వారము. ఇది ఇక్కడ సైడ్ రండి బృందా, ఇటు సైడ్ రండి. ఇది ఏనుగులతోని ద్వారం తెరిచేవారు ఆ కాలంలో. ఇది ఎప్పుడు క్లోజ్గానే ఉంటుండే. ఏదైనా వెకేషన్స్కి అప్పుడు మాత్రమే ఏనుగులతోని ఓపెన్ చేస్తారు. ఈ రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, ఇందులో నుంచి దారంతో ఏనుగులతోని లాగిపిచ్చేవారంట డోర్ని, ఇక్కడ ఉండే డోర్ని. ఇది ఫస్ట్ ద్వారము. ఆ ద్వారం వచ్చేసి ఎప్పటికీ ఓపెన్ ఉంటుంది. వీళ్ళు మన పిల్లలు వెళ్తున్నారు.
పైకి వెళ్దామండి కోట మీదకి. ఇంకా మనం ఈ ప్లేసు స్టే చేసేది. ఇక్కడ అందరూ కూర్చొని
సేద తీరుతారండి అక్కడ కూర్చొని.
వాన వస్తుంది. పిండి రుబ్బుకునే రోళ్ళ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు మనము. ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. పికాక్స్ అరుస్తున్నాయి. పైన విగ్రహాలకు పూల అలంకరణ చేశారు. కింద వచ్చేసి పాదాలు ఉన్నాయి. ఇక్కడ హోమం చేస్తారు. కోట లోపలికి ఎంట్రీ అయినాక లెఫ్ట్ సైడ్ కొంచెం దూరంలో మనము రుబ్బు రోళ్ళు, పిండి రుబ్బు చేసుకునేటి రోళ్ళు ఉన్నాయండి. చూపిస్తాను రండి నేను మీకు ఇప్పుడు. ఇది వచ్చి ఇవేనండి రుబ్బు రోళ్ళు. ఇవి ఆ కాలంలో పిండి రుబ్బేవారంట ఇక్కడ వీటితోటి. చూడండి, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. దీంట్లో నుంచి పిండి రుబ్బేవారంట. లోపలికి వెళ్దాం కిందికి. పైనుంచి రుబ్బిన కొద్దీ ఇక్కడ కింద పడుతుంది అన్నమాట పిండి. ఇది పిండి.
ఇందులో మధ్యలో ఒక పెద్ద స్తంభానికి ఎడ్లతో సహాయంతో లేదా మనుషుల సహాయంతో వాటిని రౌండ్గా తింపుతూ ఆ ఉన్న పిండి రుబ్బు రోళ్ళను తిరుగుతూ పిండి రుబ్బేవారంట. చపాతీ పిండికి వాడేవారు దానిని.
ఇక్కడ వచ్చేసి నూనె నిల్వ చేసుకునేది ఉన్నదండి.
ఏది?
ఇది ఆయిల్ నిల్వ చేసేది పూర్వకాలంలో అండి. ఇది వచ్చేసి నెయ్యి నిల్వ చేసుకునేది ఉండి.
అమ్మో, బొల్లులు కూడా ఉన్నాయి లోపల.
ఇందులో భటులు నివసించేవారు ఆ కాలంలో.
ఇది నూనె దీపం పెట్టేది. ఇక్కడ దీపం పెడతారు. భటులు వచ్చి లోపల రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళి వాళ్ళ పని చేసుకుంటారు.
ఇక్కడ నుంచి పైకి వెళ్దామండి ఇక మనం. ఇక్కడ ఇంకొక ద్వారం వచ్చిందండి.
మూడో ద్వారం.
అసలైన కోట ముందర ఉంది ఇంకా చూసేది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
అందులో అక్కడ ఒక
గుడ్ల గూప
పక్షి ఉంది, కనిపిస్తుందా?
ఆల్.
ఎస్, అక్కడ అందులో గుడ్ల గుప్ప కూర్చొని ఉంది, కనిపిస్తుందా?